ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ సంవత్సరం మొత్తం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి ఈ ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మధ్యలో చాలామంది కాలం బాగోలేదని చెప్పారు కదా గురువు గారు, ఇబ్బందులు వస్తాయన్నారు కదా, అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి మేము కోరుకున్న కోరిక ప్రతిదీ కూడా నెరవేరడానికి ఏదైనా తేలికైన మార్గం ఉందా అని చాలామంది అడిగారు. అలాగే ఈ సంవత్సరం మా పనులేమీ కావడం లేదు గురువు గారు, రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన దగ్గర నుండి మానసికమైన ఆవేదన, చేసే పనుల్లో ఆటంకాలు, కుటుంబంలో గొడవలు, ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. వీటి నుండి బయటపడడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు వీడియోలో మీకు అద్భుతమైన వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఒక ముద్ర చెప్తాను. ఇది మన కులదేవతకు సంబంధించిన ముద్ర. చాలామందికి కులదేవత ఎవరో తెలియదు, కులదేవతను ఆరాధించరు. తెలిసిన వారు కూడా చాలామంది కులదేవతని ఆరాధించకుండానే ఉంటారు. ఎవరైతే మనం అంటే మన ఎవరైనా సరే కులదేవతను కనుక ఆరాధించకపోతే మనకి తెలియకుండానే కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంటే మనం అనుకునే పనులు చాలా లేటుగా అవ్వటం, అవ్వకపోవడం కూడా జరుగుతుంది. మనం గుడిలో గోపురాలు తిరిగినా, యజ్ఞాలు యాగాదులు చేసినా, రోజు రాశి ఫలాలు చూసుకునేవారు కొంతమంది నా రాశి ఎలా ఉంది ఎలా ఉంది అని బాధపడుతూ ఉన్నా, బాగున్నా బాగు అంటే రాశి ఫలాలు బాగున్నప్పటికీ కూడా మీకు ఫలితాలు రాకపోయినా ఖచ్చితంగా ఈ చెప్పబోయే ముద్ర చేయండి. అందులో మనకి ఈ పౌర్ణమి రేపు పౌర్ణమి వస్తుంది. ఇది ప్రతిరోజు చేయవచ్చు. ఈ ముద్ర ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కులదేవత సంబంధించిన ముద్ర. ఇది కులదేవి ముద్ర అంటారు. ఇందులో చిన్మయ ముద్ర ఇంకొక ముద్ర కలిపి వస్తుంది. అంటే చిన్మయ ముద్ర ఎలా వేస్తాం ఇలా వేస్తాం చిన్మయ ముద్ర. అలాగే ఈ ముద్రలో కూడా ఇలా వేయాలో చెప్తాను. అలాగే మీరు ఈ ముద్ర చేయడం మొదలుపెట్టిన తర్వాత సెకండ్లో కూడా మీకు పనులు అయిపోవచ్చు. అంటే ఇమ్మీడియట్గా కూడా మీకు పనులు అవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది రేపు మంచి రోజు కాబట్టి రేపు నుంచి మొదలు పెట్టండి, ప్రతిరోజు చేయండి. ఇక్కడ జాతి మతము కులము ఇలాంటి ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ ముద్రను రోజు ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు చేస్తూ ఉండాలి. ఎలా చూపిస్తా మీకు ఎలా చేయాలో చెప్తాను, అలాగే చేయండి. ఖచ్చితంగా మీ కులదేవత యొక్క ఆశీర్వాద బలం చేత మీరు ప్రతి కోరిక అంటే మీరు కోరుకున్న ప్రతి కోరిక, చేసే పనుల్లో విజయం, కొంతమందికి సెకండ్లో కూడా పనులు అయిపోతాయి ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటే. వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, కుటుంబాభివృద్ధి, ఉద్యోగం, ఇలాంటివి ఏదైనా సరే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా మీ కులదేవత మీకు ఇస్తుంది. మీకు ఎవరైనా సరే మీ కులదేవత తెలిసిన వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కులదేవత తెలిసిన వారు ఎవరైనా సరే ఆ దేవత నామాన్ని కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు మీ కులదేవతని మీకు తెలిసిన వారు ఎవరైనా సరే ప్రతిరోజు కూడా తలుచుకుంటూ ఉండండి.
పూజ చేస్తూ ఉండండి. మొదటి పూజ గణపతి చేసిన తర్వాత ఖచ్చితంగా కులదేవతని ఆరాధించండి. ఇప్పుడు నేను ఈ ముద్ర చెప్తాను. అలా ఎవరికైతే కులదేవత తెలియదు అలాంటి వారు కూడా ఖచ్చితంగా చేయవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కులదేవత మన ఇంటి గుమ్మం పైన ఉంటుంది, అక్కడ ప్రతిరోజు సాంబ్రాణి పొగ చూపించమని చెప్పాను. అలా కూడా చేయండి. అలాగే ఈ ముద్ర కూడా చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. ముద్ర ఎలా వేయాలో చెప్తాను. ఇలా రెండు చేతులతో ముద్ర వేయాలి. మన చూపుడు వేలు, ఈ వేలుని ఈ బొటన వేలు కనుపుంది కదా, ఇలా పెట్టాలి, ఈ భాగంలో పెట్టాలి. అలాగే ఈ చేతిలో కూడా ఇలా పెట్టాలి. తర్వాత మన ఉంగరపు వేలుని తీసుకొచ్చి ఈ కొనని ఇక్కడ కలపాలి. ఇలా రెండు చేతులు కూడా చూడండి. ఇది ఇది కులదేవి ముద్ర. ఇది హాఫ్ చిన్మయ ముద్ర ఉంటుంది. తర్వాత మనకి ఈ ముద్ర చేయటం వల్ల చూడండి ఒకసారి ఈ రెండు చేతులు ఇలా పెట్టుండాలి. ఇలా చేసి ఇలా మనం పైకి పెట్టి ఇలా కిందకి పెట్టకూడదు, మళ్ళీ ఇలా పట్టుకుని ఉండాలి. ఇలా మనం ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు మనం ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలు చేస్తే ఆడవారైనా మగవారైనా ఆరోగ్యపరమైన విషయాలు, మానసికపరమైన విషయాలు, గ్రహాలకు సంబంధించిన ఇబ్బందులు, పనులకు సంబంధించిన ఇబ్బందులు, ప్రతి ఇబ్బంది నుండి కూడా మీరు తప్పకుండా వందకి వంద పర్సెంట్ బయటపడతారు. ఈ ముద్రని చూడండి, మరొకసారి చెప్తాను చూడండి. మన చూపుడు వేలు ఏదైతే ఉంటుందో ఈ కనుపు మీద పెట్టాలి. తర్వాత ఈ ఉంగరపు వేలు తీసుకొచ్చి పై భాగంలో ఇలా పెట్టాలి. ఈ చేతికి కూడా అంతే, రెండు చేతులతో చేయాలి. ఇదిగోండి ఇలా ఈ ముద్ర. మామూలు చిన్మయ ముద్ర అంటే ఇది. చిన్మయ ముద్ర అంటే ఇలా పెడుతుంటాం కదా, ఇది అంటే ఈ పై భాగంలో పెట్టి చిన్మయ ముద్ర. ఇప్పుడు ఇది హాఫ్ చిన్మయ ముద్ర అంటారు. మరొకసారి చూపిస్తాను. ఇలా ఇది ఇది కులదేవి ముద్ర. ఇది ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా కులదేవత కరుణా కటాక్షాన్ని ప్రదర్శిస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీకు అన్ని పనులు సవ్యంగా పూర్తవుతాయి. ఇది రేపు మంచి రోజు కాబట్టి రేపటి నుంచి మొదలు పెట్టవచ్చు. మీరు ప్రతిరోజు చేస్తూ ఉండండి. దీనికంటూ పర్టికులర్గా అంటే నెలసరి ఉన్నప్పుడు చేయవచ్చా చేయకూడదా, మరణించడం ఇలా ఏమీ లేదు. ఎప్పుడైనా ఈ ముద్రను చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది సెకండ్స్లో కూడా పని అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంత అద్భుతమైన ముద్ర. ప్రయత్నించేయండి. మీ కులదేవత యొక్క ప్రతి వారికి కూడా, ఈ వీడియో చూస్తున్న ప్రతి వారికి మీ కులదేవత యొక్క ఆశీర్వాదం మీకు లభించాలని ఆ పరాదేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.